Sridevi star కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి పాలక్ ఆలు కర్రీ అన్నమాట. మిక్సీ కూల్ వాటర్ కదా, చల్లగానే అయిపోయింది. ఇప్పుడు పెద్ద కట్ట తీసుకున్నానండి. చూసారు కదా, ఆలు పాలక్ చపాతీ నాన్ బాగుందండి. బాగా వేగింది కదా, బటర్లో వేగింది.
ముందుగా కదా.
Sridevi Star Kitchen స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి పాలక్ ఆలు కర్రీ అన్నమాట. పాలకూర చిన్న బేబీ పొటాటోస్ వేసి ఆలు కర్రీ చేస్తాను. అది ఎలా చేయాలో చూసేద్దాం. ఇది ఒక కట్ట పాలకూర అండి, 20 రూపాయల కట్ట. ఇది ఓన్లీ ఆకులు ఒకటే తీసాను. ఇవి శుభ్రంగా 4 సార్లు కడిగి పెట్టుకున్నాను. అలాగే బేబీ పొటాటోస్ అంటారు కదా, చిన్న చిన్న పొటాటోస్ పావు కేజీ తీసుకున్నానండి. ఇవి కూడా 2 విజిల్స్ వస్తే చాలండి. ఇవన్నీ మీకు చూపించడం ఇంకా లాంగ్ అయిపోద్దని నేను అన్నీ ముందే చేసి పెట్టేసుకున్నాను. ఇవి చక్కగా 2 విజిల్స్ వచ్చాక తీసి ఉడకనిచ్చి తొక్క తీసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఫస్ట్ పాలకూర ఉడకపెట్టుకుందాం వేడి నీళ్ళల్లో. నీళ్లు మరిగేటప్పుడు పాలక్ అందులో వేసేద్దాం. నీళ్ళు ఇదిగోండి కొంచెం మరుగుతున్నాయి. ఇప్పుడు పాలకూర అందులో పెట్టేసుకుందాం వేడి నీళ్ళల్లో. ఇలా ఒక 2 మినిట్స్ ఉడకపెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆపేస్తున్నాను. పక్కన కూల్ వాటర్ తీసుకున్నా గిన్నెలో కూల్ వాటర్ ఇయ్యి. ఇప్పుడు తీసుకొని కూల్ వాటర్లో వేసేసుకుందాం.
ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ వేసేసుకుందామండి. ఇది మిక్సీ కూల్ వాటర్ కదా, చల్లగా తీసి మిక్సీలో వేసేసుకుందాము.
గానే అయిపోయింది.
పావు కేజీ దుంపలకి ఒక కట్ట, పెద్ద కట్ట తీసుకున్నానండి. ఇది మెత్తగా మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు పాలకూర ఉడకబెట్టి మిక్సీ వేసి ఇక్కడ పెట్టానండి. ఇప్పుడు చూపిస్తాను ఏమేం కావాలో. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టమాటా, కొత్తిమీర, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ఆవాలండి. అలాగే బటర్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొంచెం బటరు, కొంచెం ఆయిల్ వేసుకుందామండి. బటర్, ఇందులోనే కొంచెం ఆయిల్. ఫస్ట్ ఏం చేద్దామంటే ఇలా ఉడకబెట్టి ఉన్నాయి కదండి పొటాటోస్, ఇవి ఫ్రై చేసి తీసుకుందాం. ఫస్ట్ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. బాగా ఎర్రగా వేపుకుందామండి. ఇంకా కొంచెం ఎర్రగా వేగాలండి. ఇదిగోండి, ఇలా వేగితే చాలు. ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కొంచెం బటర్ ఉంది కదా, ఇది కూడా వేసేస్తున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర కొంచెం. అది బాగా కాగుంది కదండి, ఊరికనే వేగిపోద్ది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేస్తున్నా, కరివేపాకు 2. ఇది 1 మినిట్ వేపుకుందామండి అలా. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను. ఇదంతా ఒక నిమిషం ఫ్రై అవనిద్దాం. కొంచెం వేగిందండి. ఇప్పుడు టమాటా ఇట్లా స్మాష్ చేసి పెట్టుకున్నాను టమాటా.
ఇందులోనే పసుపు, కారం అండి, అలాగే ధనియాలు, జీలకర్ర పౌడరు, సాల్టు. ఇదంతా బాగా నెయ్యి అంతా బటర్ అంతా పైకి వచ్చే వరకు వేపుకుందామండి. ముద్దలాగా అయిపోవాలి ఏగిపోయి. వేగిపోయిందండి. ఇప్పుడు పాలకూర పేస్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా, ఇది కూడా బాగా వేగనిద్దాం కొంచెంసేపు. ఇదంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్ వేసుకుందాం. అలాగే ఫ్రెష్ క్రీమ్ కొంచెం వేసుకుందాం. చపాతి, నాన్, రోటీసు, రైసు దేంట్లోకైనా బాగుంటుందండి ఇది. ఇప్పుడు వేగింది కదా, కొంచెం వాటర్ వేసేసి కొంచెం కొంచెం కొత్తిమీర కూడా వేసి కలిపేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి. ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. ఇందులో సిమ్లో పెట్టేశాను, మూత పెట్టేద్దాం. అయిపోయిందేమో చూద్దామండి. 3 మినిట్స్ అయింది. అయిపోయిందండి. స్మెల్ అయితే భలే వస్తుంది అసలు. పొయ్యి ఆపేస్తున్నాను, ఇంకా అయిపోయిందండి.
డిష్లో తీసేసుకుందాం దీన్ని. క్రీమ్ వేసాం కదా, అందుకని కొంచెం ఈ కలర్ వచ్చిందనమాట. డిష్లో తీసేస్తాను. ఇదిగోండి, డిష్ చేసుకున్నాం కదా, డిష్లో వేసేసుకున్నాం. పైనుంచి క్రీము అలా డెకరేట్ చేశాను. చూసారు కదా, ఆలు పాలక్ చపాతీ, నాన్, రోటీ, రైస్ అన్నిట్లోకి బాగుంటుందండి. చూడటానికి కూడా అసలు ఎంత యమ్మీగా ఉందో, చాలా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇది నేను ఎలా చేశానో అలా చేసి మీ అభిప్రాయం నాకు చెప్పండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. టేస్ట్ చేస్తాను, టేస్ట్ చేసి చెప్తాను. ఇలాంటివన్నీ రైస్లో కంటే చక్కగా చపాతీ, నాన్, రోటీ అట్లా బాగుంటాయండి. స్మెల్ భలే ఉందండి అసలు. క్రీమ్ వేసాం కదండి, అసలు చాలా బాగుందండి. ఆలు బాగా ఫ్రై చేసుకున్నాం కదా ఎర్రగా, దీని టేస్ట్ కూడా బాగుంటుంది. ఆలు కూడా చాలా బాగుందండి. బాగా వేగింది కదా, బటర్లో వేగింది కదా, చాలా టేస్టీగా ఉందండి అసలు. చాలా బాగుందండి. సేమ్ నేను ఎలా చేశానో చూసి అలా చేసుకొని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.